హలో అందరికీ నమస్కారం. గుత్తిలో ఆరెంజ్ గార్డెన్స్ ప్రోగ్రామ్కి స్వాగతం. అందరం ఐదు రోజులు కష్టపడతాం, కొందరు ఆరు రోజులు కష్టపడతారు. మనకంటూ కొంచెం రిలాక్సేషన్ కావాలి. ఎవరి రేంజ్లో వాళ్ళు అలసిపోతూ ఉంటారు. కానీ డబ్బాలు కొట్టడంలో అలసిపోంది మా బాబుగారు ఒకరే. మనకు ఎంతో వినోదాన్ని పంచుతూ ఉంటారు. వినోదంతో పాటు నారా లోకేష్ను కూడా ఇచ్చారు. ఇంకా అది ఇంకా మన అదృష్టం అనుకోవాలి అది. సో ఈరోజు ఒక భయంకరమైన నిజాన్ని చెప్పాడు మన ChandraBabuNaidu గారు. అసలు ఆ నిజాన్ని తట్టుకోవడం మన వల్ల అవుతుందిలే, ఎందుకంటే విని విని మనకు కూడా అలవాటైపోయింది. కానీ నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఆ వీడియో తర్వాత కొన్ని డౌట్స్ అడగాలనుకుంటున్నాను. అదే ఈ వీడియో ద్వారా బాబు గారిని నేను అడిగేది. ఫస్ట్ వినండి, అద్భుతంగా ఉంటుంది.
ఈరోజు ర్యాపిడో ఉంది, మీరు చూశారు.
ర్యాపిడో
ఆ ర్యాపిడో వ్యవస్థాపకులు ఇక్కడ ఈ జిల్లా అతనే.
OK,
అతను వాళ్ళ తండ్రి నిజామాబాద్కు మైగ్రేట్ అయ్యాడు.
ఏం చేయాలి ఇప్పుడు?
తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉండేవాడు.
సంతోషం,
నేను చెప్పిన విషయాలన్నీ వినేవాడు.
మంచిది.
కొడుకు ఐఐటి చేశాడు. అవన్నీ విన్న తర్వాత వెరీ సింపుల్ సొల్యూషన్ మీరు చూశారు.
వావ్,
అతను చేసిన పని మీరు చూస్తే దేశంలో ఉండే ఆటోలు కానీ మోటార్ బైకులు కానీ ఇవన్నీ కూడా ఊబరైజేషన్ ద్వారా ప్రయాణ సౌకర్యం చేశాడు. ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చాడు.
ఊబరైజేషన్.
ఒక పక్క వెహికల్ ఓనర్ని, ఆ వెహికల్ ఆపరేట్ చేసే రైడర్ని, ఇంకో పక్క యూజర్ని, ఇద్దరిని పెట్టాడు. టైం పెట్టాడు, రేటింగ్ పెట్టాడు. ఒకరు ఒక ఐదారు మందికి పంపిస్తే ఎవరు ఫస్ట్ రెస్పాండ్ అయితే వాళ్ళు పంపిస్తూ వచ్చాడు. ఈరోజు one of the best company. Idea great కాదు, కానీ ఆలోచించిన విధానం గ్రేట్. ఇంతవరకు చాలా మంది ఊహించుండరు. అలాంటిది ఈరోజు చూస్తే అది బిలియన్ డాలర్ కంపెనీ ఒక నాలుగైదు సంవత్సరాలు అయిపోయిందంటే అది మీకు చేత కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు.
ఐడియా గ్రేట్ కాదు, ఆలోచించే విధానం గ్రేటా? ఏమో కొన్ని కొన్ని మాటలు మనకు అర్థం కావలే. కానీ మొత్తానికి ChandraBabuNaidu ఏం చెప్పాలనుకున్నాడు, ర్యాపిడో నా వల్లే అనేది ఫిక్స్ అయిపోయాడు. ఆ ర్యాపిడో ఏం చేస్తుందో నాకు పెద్దగా ఐడియా లేదండి. ఎవరైనా కింద కామెంట్ సెక్షన్ రాయండి, నేను కూడా చూస్తాను. మళ్ళా గూగుల్ సెర్చ్ చేసి ఈ వీడియో గ్యాప్ ఇచ్చి చూసి అవన్నీ చేసేంత టైం లేదు మనకి. కాబట్టి సో ర్యాపిడో అనేది ఒక బిలియన్ డాలర్ కంపెనీ అంట. దాన్ని సృష్టించింది ChandraBabuNaidu అభిమాని అంట, కాదు కార్యకర్త అంట. ఎలా సృష్టించాడంటే ChandraBabuNaidu చెప్పేటివన్నీ కూడా విని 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 నోట్స్ రాసుకొని చేశాడంట. ర్యాపిడో గురించి నువ్వు ఎప్పుడు బయట ఏం చెప్పావు చంద్రబాబు?
అంటే ర్యాపిడో కాదు, ఇలాంటివి విదేశాల్లో కూడా ఉన్నాయి. And yeah, definitely we need to appreciate if someone has implemented something new and successful అయ్యారంటే we all should appreciate. కానీ చంద్రబాబు నాయుడే ఆ క్రెడిట్ తీసుకోవడం అన్నది ఏమో, ఆ కార్యకర్తకు చంద్రబాబు నాయుడుకు లేని నొప్పి మనకెందుకులే. కానీ ఇక్కడ నా ప్రశ్న, ర్యాపిడో బాగా పనిచేస్తుందా లేదా, ర్యాపిడోకి కస్టమర్ రేటింగ్లు ఇవ్వండి, ఇది కాదు నా పాయింట్. ప్రపంచంలో ఏం జరిగినా అన్నీ నీ దగ్గర నుంచి ఐడియాలు పుడతాయి కదా చంద్రబాబు నాయుడు, బట్ why లోకేష్ ఇలా ఎందుకు అన్నది నా ప్రశ్న. లోకేష్ ఇలా ఎందుకు, వై? ఇప్పుడు రాజకీయాల్లో లోకేష్ సొంతంగా చేసింది ఏం లేదు. రావడం రావడంతోనే ఏదో సభ్యత్వాలు చేసిన కోటి సభ్యత్వాలు అని చెప్పేసి మూడు శాఖలకు మంత్రి అయినాడు. తర్వాత బొక్క బోర్లా పడ్డాడు మంగళగిరిలో. తర్వాత ఆంధ్రజ్యోతిలోనే, స్వయంగా ఆంధ్రజ్యోతిలోనే ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ అధికారంలోకి వస్తే నారా లోకేష్ కాదు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి అని చెప్పేసి స్వయంగా ఆంధ్రజ్యోతి వాడే ఇంతకుముందు రాశాడు. అంటే నారా లోకేష్ ముఖ్యమంత్రి అయితే పార్టీ అధోగతే అని చెప్పేసి ఆంధ్రజ్యోతి వాడికి కూడా తెలుసు. సో ఎక్కడ కూడా ఎవరు కూడా సాహసించలేదు నారా లోకేష్ ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పడానికి. ఇప్పుడు అధికారం వచ్చింది, ఏందో ఎర్ర బుక్ అన్నాడు, అధికారం వచ్చింది. ఇప్పుడు అంటే నేను అనేది అతను సీజన్ పొలిటీషియన్ కాదు, అండ్ టాప్ ట్వంటీ థర్టీలో కూడా ఉండే ఆస్కారం లేదు నారా లోకేష్. కేవలం చంద్రబాబు నాయుడు కొడుకు అని తప్పితే అతనికంటూ ఒక ఐడెంటిటీ లేదు. ఇప్పుడు ఐడెంటిటీ ఎలా క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నాడంటే, అర్థమవుతుందా రాజా అని ఏదో తిక్క డైలాగులు చెప్పుకుంటూ బయటకు వచ్చేసి నేను ఏదో మాస్ పర్సన్ని, మాస్ హీరోని అని చెప్పుకోవడానికి విపరీతంగా ట్రై చేస్తున్నాడు. కానీ ఎవరు నమ్మరు చంద్రబాబు గారు, అది మీకు కూడా తెలుసు, ఎవరు నమ్మరు. ఉత్తర కుమారుడి ప్రగల్భాలు పలుకుతే ఎవరు నమ్మరు. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, Nara Lokesh below average politician. ఇప్పుడు ఏదో ఇంకా తప్పదు కాబట్టి తెలుగుదేశం వాళ్ళు మోస్తున్నారు, ముఖ్యమంత్రి కావాలి అది ఇదని మీరు చెప్పిస్తున్నారు, ఆ డ్రామా క్రియేట్ చేస్తున్నారు, ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తున్నారు. కానీ ఒక న్యూట్రల్ పర్సన్ ఎవరు అడిగినా కానీ Nara Lokesh he's not a born politician అనేది ఎవరైనా చెప్తారు. Is not a politician. ఇప్పుడు బయటకు వచ్చేసి ఎందెందో దొంగ కేసులు పెడతా, అసలు వల్లభనేని వంశీ ఏదో అన్నాడు, ఓకే, దాని గురించి ఏమైనా కేసు పెట్టినాడా? పెట్టలే. ఏవేవో కేసులు పెడతాడంట, మళ్ళీ బయటకు వచ్చేసి దాన్ని కూడా ఏదో హీరోయిజం లాగా చెప్పుకుంటున్నాడు. అది నాకు ఇప్పటికీ నాకు అర్థం కాదు. సో పొలిటీషియన్గా is below average. నేను అనేది ర్యాపిడో కనిపెడితే నువ్వే, ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ వస్తే నువ్వే, అన్నీ నువ్వే అంటావు కదా. నారా లోకేష్ నాకు తెలిసి ఇంటర్మీడియట్ అత్యవసర మార్కులతో పాస్ అయినాడు, డొనేషన్ కడితే స్టాన్ఫోర్డ్లో చదివినాడు, తర్వాత వస్తే ఆ పార్టీ కూడా మీది కాదు, నువ్వు ఏదో టక్కు టమారా విద్యలు ప్రదర్శించి వెన్నుపోటు పొడిచి మీ మామ దగ్గర నుంచి లాక్కున్నావు. నువ్వు లాక్కోకపోతే నువ్వు కూడా ముఖ్యమంత్రి అభ్యర్థి కాదు, నువ్వు ముఖ్యమంత్రి అయ్యేవాడి కాదు. ఇంక నీ కొడుకు కాబట్టి అతన్ని కూడా ఫోర్స్ చేసి తెలుగుదేశం వాళ్ళ మీద రుద్దుతున్నారు. నారా లోకేష్ సొంతంగా సాధించింది ఏంది? నువ్వు నీ కొడుకు ఏం ట్రైనింగ్ ఇచ్చినావు? నేను అనేది అది. ప్రపంచం అందరూ కూడా నిన్ను చూసి నేర్చుకున్నారు కదా, అసలు అన్నం తినేది కింద కడుక్కునేది కూడా నిన్ను చూసి నేర్చుకున్నారు కదా, మరి మీ కొడుకు ఏం నేర్చుకున్నాడు? నా పాయింట్ అది. మీకు అర్థమైందండి?
ఇంకొంచెం బెటర్గా తయారు చేసిండొచ్చు కదా మీ కొడుకుని. ఏం చేసినాడు? ఫలానా ఇది లోకేష్ మార్క్ అని ఏదైనా చేసినాడా? చేసినాడు చేసినాడు. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుంది అని చెప్పేసి దొంగ కేసులు పెడతా, పెట్టిన దాంట్లో కూడా మళ్ళీ వచ్చేసి జబ్బలు జడుచుకుంటా, నేను ఎలా చట్టాన్ని నేను మిస్యూజ్ చేస్తున్నాను అని చెప్పేసి సంతోషంగా చెప్పుకుంటున్నాడు. దాన్ని చూసి నీకు బాధేస్తుందో సంతోషం వేస్తుందో నాకు తెలియదు, కానీ చంద్రబాబు గారు నీ కొడుకు ఇట్లా తయారైనాడు. ఇంతమందికి నువ్వు చదువు చెప్పినోడివి, సొంత కొడుకు ఎందుకు చెప్పుకోలేకపోయినావు అన్నది నాకు బాధ. చెప్పినాడు చెప్పినాడండి, అదే కోసమేరకు. కొడుకు ఏం నేర్పించినాడంటే అది కూడా చెప్తాను చూడండి. స్వయంగా చంద్రబాబు నాయుడు నోటి నుంచి వచ్చినట్టువే, ఇంకా మళ్ళీ అదే డైలాగ్ వాడచ్చు, ఆవు చేలో మెచ్చే దూడ గట్టును మేస్తుందని. ఒకసారి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్న చంద్రబాబు ఏం మాట్లాడుతున్నాడు అంటే అదే కోసమే.
మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు. నేను I'm very clear on this. Y S R Congress పార్టీకి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అడిగితే మనం తాట తీస్తా, వైఎస్ఆర్ కాంగ్రెస్ అడిగితే మనం తాట తీస్తా. Be clear, no question.
అది చంద్రబాబు నాయుడు గారు కొడుకు నేర్పించింది. జగన్మోహన్ రెడ్డి గారేమో కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ చూడం, అందరికీ అర్హులైన అందరికీ మేము మంచి చేస్తామంటే, అబ్బా కొడుకులు మాత్రం మేము తెలుగుదేశం వాళ్లకు ఫేవర్ చేస్తాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళపైన కేసులు పెడతాము అని చెప్పేసి వాళ్ళు, ఈయన ప్రపంచాన్ని కనిపెట్టాడు, ఆయన ఎర్ర బుక్ కనిపెట్టాడు, సరిపోయింది. బాప్ ఏక్ నెంబరి, బేటా దస్ నెంబరి.